హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to Telugu Ruchulu. నేను మీ సంయుక్త. ఈరోజు మన తెలుగు రుచుల్లో ఒక మంచి breakfast chutney చేసుకుందాము. అది Tamil Nadu style, Tamil Nadu special kempu chutney. ఈ KEMPU CHUTNY మనకి టమాటోస్తో చేస్తారండి. అలాగే బ్యాడ్గి మిర్చి వాడతారనమాట. ఇప్పుడు నేను ఏమేం కావాలో చూపిస్తాను. టమాటా ఒక అర కేజీ, బ్యాడ్గి మిర్చి. ఈ బ్యాడ్గి మిర్చి మంచి కలర్ ఉంటాయి, కొంచెం టేస్ట్ ఉంటాయి, కారం అయితే ఉండవండి. అందుకోసం నేను గుంటూరు మిర్చి కూడా కొన్ని తీసుకున్నాను. మొత్తం మీద ఒక 15 మిరపకాయలు అయితే నేను తీసుకున్నాను. చింతపండు కొంచెం కడిగి మినపప్పు, చాయ్ మినపప్పు, ఇది బద్దపప్పులు అంటాం కదా అవి అనమాట. చాయ్ మినపప్పు, ఒక వెల్లుల్లిపాయ, జీలకర్ర. ఇంతేనండి, ఎక్కువ ఐటమ్స్ అవసరం లేదు మనకి. సింపుల్గా బ్రేక్ఫాస్ట్లోకి అన్నిట్లోకి చాలా, రాగి సంకట్లోకి మెయిన్గా బ్రేక్ఫాస్ట్ టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఊతప్పం, తట్టె ఇడ్లీ, వీటన్నిటిలో కూడా సూపర్ సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ ఎలా చేసుకోవాలో మనం సింపుల్గా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం మినప్పప్పు వేసేసుకుందాం. మినప్పప్పు మనకి దోరగా వేగాలి, సిమ్లోనే పెట్టుకుందాం. ఇప్పుడు మనం మిర్చి వేసేసుకుందాం, తుంచి వేసుకుందాము. బ్యాడ్గి మిర్చి, అలాగే మనం గుంటూరు మిర్చి తీసుకున్నాం కదా, ఇవి తుంచేసేసి వేసుకుందాం, వేయించుకుందాం. ఇవి ఈ బ్యాడ్గి మిర్చి ఒకటి, టమాటా మిర్చి అని ఒకటి దొరుకుతాయండి. అవి ఇవి అస్సలు కారం ఉండవు, కాకపోతే కలర్ మాత్రం మనకి మంచి కలర్ వస్తుంది అనమాట. వీటిని కాశ్మీరీ మిరపకాయలు అని కూడా అంటాం మనం. నేను ఒక 10 నుంచి 15 మిరపకాయలు అంటే తీసుకున్న టమాటోస్ని బట్టి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మినపప్పు, ఎండుమిర్చి మంచిగా వేగాలండి, మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందాం. ఇవి సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని మనం ఈ మిరపకాయలు వేయించేసుకుందాము. మనకి కలర్ చేంజ్ అవ్వకూడదు, ఎర్రగానే ఉండాలి, మాడకుండా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, మిరపకాయలు సరిపోతాయండి, తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక మూకుడు పెట్టేసుకుందాం. మూకుడు పెట్టేసుకొని మనకి టమాటాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి, మనం టమాటాలు కట్ చేసుకున్నవి వేసేసుకుందాం.
ఇంకా ఒక 4 టమాటాలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసేస్తాను. ఇది ఒక 2 రోజులు అయితే నిల్వ ఉంటుందండి. ఎందుకంటే టమాటాలు మనం అన్నంలోకి చేసుకునే పచ్చడిలాగా బాగా వేయించాల్సిన అవసరం లేదు. ఇది మనకి మగ్గి కొంచెం జ్యూస్ బయటకు వచ్చి మెత్తబడితే చాలన్నమాట. అందుకోసం ఈ టమాటా పచ్చడి మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు. ఇది హోటల్ స్టైల్ కాబట్టి, హోటల్లో వాళ్ళు ఇడ్లీస్కి వాటికి చేస్తారు కాబట్టి హోటల్లో చేసే పచ్చడి ఏదైనా సరే సాయంత్రానికి పాడైపోతుంది. కానీ మనం ఇంట్లో చేసుకుంటున్నాం అదే పచ్చడి కాబట్టి ఒక 2 డేస్ అయితే నిల్వ ఉంటుంది అన్నమాట. మనం ఎప్పుడు పల్లీ పచ్చడి కొబ్బరి వేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు కొంచెం చేంజ్ చేసుకుంటా చేసుకోవచ్చు. ఇదిగోండి చింతపండు, చిన్న మనకి చిన్న నిమ్మకాయ అంతా చింతపండు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు ఇది కలిపేసుకొని మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టామంటే కొంచెం వాటర్ అంతా బయటకు వస్తుంది. టమాటాలు వాటర్ మనకి మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ముందుగా అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టాము. ఈ టమాటా ఉడికేలోపు మనకి ఎండుమిర్చి కూడా చల్లబడతాయి. చూద్దామండి ఎంతవరకు ఉడికిందో. ఇట్లా జ్యూస్ బాగా వచ్చింది కదా, ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి పచ్చడి ఉడికేసుకుందాం. టమాటాలన్నీ కూడా ఉడకబెట్టేసుకుందాం. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు కలిపేసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇదిగోండి టమాటా అయితే ఉడికిపోయిందండి. మనకి ఆరాలి. చల్లగా ఆరిన తర్వాత మనం గ్రైండర్ చేసుకుందాము. ముందుగా మనం బ్యాడ్గి మిర్చి, గుంటూరు మిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి అయితే చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ టమాటా కూడా చల్లారిన తర్వాత మనం పచ్చడి చేసేసుకుందాం. మిరపకాయలు చల్లగా ఆరిపోయినాయండి. ఇదిగోండి మనం వేయించుకున్న మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవి మొత్తం కూడా బాగా ఆరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం.
మనం వెల్లుల్లిపాయలు వచ్చి టమాటా ఉడికేటప్పుడు వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో వేసుకోవాల్సిన పని లేదు, టమాటాలు ఉన్నాయి కాబట్టి చింతపండు, టమాటా, వెల్లుల్లిపాయ ఉడికించేస్తాం. ఇప్పుడు ఇది మనం పౌడర్ చేసుకుందాం.
కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి పచ్చడికి సరిపడా. మనకి ఇడ్లీ దోశల పిండిలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి మనం పచ్చడిలో కొంచెం తక్కువ వేసుకోవాలి, లేకపోతే తినేటప్పుడు మనకి ఉప్పు ఎక్కువైనట్లు అనిపిస్తుంది అన్నమాట.
ఇదిగోండి పౌడర్ చేసుకొచ్చాను. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న టమాటా ఇట్లా కొంచెం నీరు నీరుగా ఉండాలన్నమాట. టమాటా మనకు మగ్గాలి, జ్యూసీగా ఉండాలి. ఇప్పుడు దీన్ని వేసేస్తున్నాం. టమాటాలు కూడా చల్లగా అయిపోయినాయి. కొంతమంది టిఫిన్ వేసే పచ్చళ్ళలో అండి వెల్లుల్లిపాయలు వేయరు, అట్లా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం.
ఇదిగండి KEMPU CHUTNY. ఈ కలర్ మనకి బ్యాడ్గి మిర్చి వేయటం వల్ల వస్తుంది. బ్యాడ్గి మిర్చి లేకపోతే మనం కారము కాశ్మీరీ కారం కానీ రెడ్ కారం కానీ తీసుకున్నా కూడా ఈ కలర్ మంచి కలర్ వస్తుంది అన్నమాట.
ఇది ఇంకొక రౌండ్ వేద్దామండి, కొంచెం మెత్తగా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగండి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వేసుకోవచ్చండి. మీరు వాటర్ కూడా వేసుకొని కొంచెం లూజ్గా కూడా చేసుకోవచ్చు, గట్టిగా కూడా ఉండొచ్చు. ఇట్లా గట్టిగా ఉంటే మనం రైస్లో కూడా తినడానికి బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం అన్నీ వేసాం, ఇందులో వెల్లుల్లిపాయ వేసాం, కరివేపాకు వేసాం, జీలకర్ర వేసాం, అన్నీ వేసాం కాబట్టి రైస్లో కూడా తినొచ్చు.
ఈ పచ్చడిని ఈ మట్టి కుండలోకే తీసేసానండి.
రెండు సగాలుగా వేసాను అనమాట. మనకు మెత్తగా రావాలంటే జారు ఫుల్ అయిపోయింది, అందుకోసమని నేను రెండు సగాలుగా వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం తాలింపు చేసుకుందాం. మనం పచ్చడి తాలింపు కోసం ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందామండి. ఎండుమిర్చి 2, ఒక స్పూను తాలింపు గింజలు. తాలింపు దినుసులు కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలండి. కొంచెం వేగితే మనకు దోరగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. పచ్చడి వాసన కూడా తాలింపు వేసినప్పుడు చాలా బాగుంటుంది. కరివేపాకు అండి, తాలింపు వేసేసుకుందాం.
ఇదిగోండి మద్రాస్ స్టైల్. మనకి హోటల్లో, ప్రతి హోటల్లో వాళ్ళు ఈ పచ్చడి, ఈ కెంపు చట్నీ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఈ కెంపు చట్నీ దోశలు, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, ఉప్మాలోకి, అన్నిట్లోకి, మనకి రైస్లోకి కూడా తినొచ్చు అనమాట. ఎందుకంటే మనం రైస్లో చేసి తినే విధంగానే చేసుకున్నాము.
కాకపోతే అండి వాళ్ళు ఇంత గట్టిగా చేయరు చట్నీ, నీళ్ళు నీళ్ళుగా చేస్తారు. కన్సిస్టెన్సీ సాంబార్ లాగా ఉంటుంది అనమాట వాళ్ళు చేసేది. వాళ్ళు హోటల్ కాబట్టి దోశల్లోకి, ఇడ్లీలోకి ఈజీగా తినడానికి వాళ్ళు వాటర్ ఎక్కువ వేస్తారు, అందువల్ల పచ్చడి నిలవ ఉండదండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.